పీవీఆర్ఏయుపి పాఠశాల, ద్వారకపాడు గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లాలో నిర్వహిస్తున్న తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులైన మన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్య అధ్యక్షులు, కమిటీ సభ్యులు, పూర్వ విద్యార్థులు, దాతలు, సమాజ సేవకులు, మహిళా పోలీసులు, ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయ మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో మన పాఠశాల ప్రగతి నివేదికను సమర్పిస్తున్నాను. ఒకటి, మన పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఒకటి నుండి ఐదవ తరగతి వరకు ఆంగ్ల మాధ్యమం అందుబాటులో ఉంది. ఈ సంవత్సరం జూన్ నుండి పిల్లల హాజరు శాతం అన్ని తరగతులు కలిపి తొంభై ఆరు శాతంగా నమోదైంది. మన పాఠశాలలో నమోదైన విద్యార్థుల సంఖ్య నూట ఇరవై మంది, అరవై మంది బాలురు, అరవై మంది బాలికలు, టోటల్ నూట ఇరవై మంది సభ్యులు ఉన్నారు. మా పాఠశాలలో తెలుగు, ఇంగ్లీష్ రైటింగ్ పై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నేర్పిస్తాం. తెలియని ఇంగ్లీష్ పదాలకు అర్థాలు చెప్పటం, డిక్షనరీ ఎలా చూడాలో నేర్పించటం, తెలుగు ఇంగ్లీష్ రైటింగ్లో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం మరియు లెక్కలందు చతుర్విధ ప్రక్రియలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం జరుగుతుంది. డ్రాయింగ్లో మెలకువలు నేర్పించుట, బొమ్మలు గీయించుట నేర్పించుట చేస్తున్నాము. మా పాఠశాలలో గ్రంథాలయ పుస్తకాలను పిల్లలందరి చేత చదివించుట జరుగుతున్నది. వాళ్ళు చదివిన కథలను విద్యార్థుల చేత చెప్పించటం, ప్రాక్టీస్ చేయించుట జరుగుతున్నది. డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనం ద్వారా పిల్లలకు సంపూర్ణ పోషకాహారాన్ని అందిస్తున్నాము. ప్రభుత్వ ఇచ్చిన మెనూ ప్రకారం అమలు చేస్తున్నాము. కొంతమంది పిల్లలు స్కూల్లో ఆహారం తీసుకోవటం లేదు. కారణం ఏమిటో తల్లిదండ్రుల ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర ద్వారా విద్యార్థులకు యూనిఫామ్, పుస్తకాలు, dictionary, bag, shoe, socks, belt అందిస్తున్నాము. వీటిని రోజువారీ ఉపయోగించేలా తల్లిదండ్రులే విద్యార్థులను ప్రోత్సహించాలి. ప్రతిరోజు సాయంత్రం మూడు రోజులు ఎక్కాలు, వారాలు, నక్షత్రాలు, తిథులు, రాసులు, సంవత్సరాల గురించి చెప్పించటం మేము చేస్తున్నాం. మిగతా మూడు రోజులు ఆటలు ఆడించటం, ఎక్సర్సైజులు, ప్రాణాయామం నేర్పించటం చేస్తున్నాము. ఆడపిల్లలకు ఖోఖో, మగపిల్లలకు కబడ్డీ ప్రాక్టీస్ చేయిస్తున్నాము. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలను టైంకి స్కూల్కి పంపించడం, పిల్లల చేత హోంవర్క్ చేయించడం, ఇంటి దగ్గర చదువుకునేలా పరిస్థితులు కల్పించడం చేయాలి.
మేము నేర్పించడం, చెప్పడమే కాకుండా తల్లిదండ్రులైన మీరు కూడా తోటి విద్యార్థిని విద్యార్థుల పట్ల, తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల, మహిళల పట్ల గౌరవంతో ఉండాలని మన పిల్లలకు మనం నేర్పించాలి. మనందరం కృషి చేస్తేనే మన పిల్లల్ని బాగా చదివించగలుగుతాం, బాగా అభివృద్ధిలోకి తీసుకురాగలుగుతాం. ఈ సమావేశంపై మీ అభిప్రాయాలను, సూచనలను మాకు తెలియపరచగలరు. సూచనల పెట్టె ఏర్పాటు చేశాం. మీ సూచనలు రాసి ఆ పెట్టెలోనైనా వేయగలరని ఆశిస్తున్నాము. అందరూ కూడా డొక్కా సీతమ్మ బడి భోజనం చేసి వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఈ సమావేశము మన తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య మంచి బంధం ఏర్పడినందుకు సంతోషముగా ఉన్నది. విద్యార్థుల ప్రగతికి మీ వంతు సహకారం ఎంతైనా కొంత సహకారం అందించాలి. మనందరం కలిసి మన పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేద్దాం.